మా మమ్మీని పిలిచాను, మమ్మీ నేను ఎట్లయినా చచ్చిపోతా కదమ్మా, మళ్ళీ అందరినీ డబ్బులు అడుగు అప్పులు ఎందుకు చేసుకుంటావు, నన్ను ఎక్కడైనా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి మమ్మీ అని చెప్పాను. మరి హైదరాబాద్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ రెండే రెండు ఫేమస్, ఒకటి ఉస్మానియా, రెండు గాంధీ.
మొత్తం అన్ని హాస్పిటల్స్ రౌండ్ వేసుకుంటుంది, దేన్ని వదలతలా.
<chuckles>
నిమ్స్‌ని కూడా వేసుకుంది కదా.
ఆ!
వాళ్ళ డాక్టర్లు నరరూప రాక్షసులు వాళ్ళు, చావు బతుకుల మధ్య ఉన్న పేషెంట్ని పెట్టిన బేరం ఆడుతున్నారని చెప్పి చెప్పింది.
డబ్బులు కట్టంది ఏం చేయరని. హ్మ్.
ఉస్మానియాలో మాత్రం తీసుకోనన్నారు కదా, గాంధీకి రాసేశారండి. అంబులెన్స్లో పడుకోబెట్టారు, నోటికి ఆక్సిజను, రెండు కాళ్ళకి చేతులకి గ్లూకోజ్ ఎక్కుతుంది.
కాళ్ళకి, చేతులకి గ్లూకోజ్ ఏందండి? కాళ్ళకి కూడా గ్లూకోజ్ పెడతారా? పెడతారేమో.
ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తారు.
అంబులెన్స్లో మా మమ్మీ కూర్చొని నన్ను తీసుకెళ్లారండి. చాలా దూరం నుంచి గేట్స్ ఉంటాయండి లోపలికి.
హాస్పిటల్ గురించి కూడా ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంది ఈవిడ.
మరి ఆ గేట్లో నుంచి నా అంబులెన్స్ లోపలికి వచ్చేసింది. ఆ 2006 సంవత్సరంలో గాంధీ హాస్పిటల్లో అందరూ డాక్టర్స్ స్ట్రైక్ చేస్తున్నారు, పేషెంట్ని చూడట్లేరు.
దరిద్రుడికి ఏ రేవుకి వెళ్ళినా ముళ్ళపరి కానీ, లేదంటే ఆవిడే కొంచెం కాంప్లికేటెడ్గా మారుస్తారు కదా కొద్దిగా.
<chuckles> ఆ! అక్కడ అయన్నీ జరిగుండవు. ఆవిడ అలా చెప్పుకుంటోంది. ఇప్పుడు అన్నీ ఒకేసారి ఆవిడకే వచ్చి పడతాయా? వీళ్ళకే వచ్చి పడతాయా?
అంటే సాతానని ఏమని చెప్పింది తర్వాత.
ఆహా! అయ్యేం చెప్పలే.
అందరూ టెంట్లు వేసుకొని బయట కూర్చొని స్ట్రైక్ చేస్తున్నారండి. మరి వచ్చేసి అక్కడ బాయ్స్ వచ్చేసి అన్నారు, అమ్మా ఇక్కడ పేషెంట్ని చూడట్లేము, తిరిగి తీసుకెళ్ళండి.
అసలు అరగంటలోనే చచ్చిపోద్దని చెప్పారు కదా.
<chuckles> అదే నాకు కూడా డౌట్.
సూర్యాపేటలో అసలు ఆవిడ కాశీపేటలో పోయిద్దని చెప్పింది కదా.
ఆహా! డేంజర్ ఉందని చెప్పింది. ఇక్కడికొచ్చాక అరగంట అని చెప్పారు. ఇగ
మరి తిరుగుతూనే ఉంది హాస్పిటల్స్ అన్నీ బాగానే. వాళ్ళ అమ్మ పిలిచి మాట్లాడుతుంది.
హ్మ్.
ఉస్మానియాలో తీసుకోలేదు, నిమ్స్లో డబ్బులు అడిగారు, మాకెక్కడి నుంచి సహాయం లేదు, మా అమ్మ దగ్గర డబ్బులు లేవు, గాంధీలో చూడమన్నారు.
ఓహ్!
గాంధీని కూడా బూందీ చేసేసింది.
<laughs>
ఇంకేం మిగిలిన హాస్పిటల్స్ హైదరాబాద్లో?
ఇమేజ్ హాస్పిటల్ పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి ఇంక పెద్ద వాటికి ఎయ్యాలి.
అవి కార్పొరేట్ హాస్పిటల్స్గా.
అయి చెప్పదు.
మరి మేము ఎక్కడికి వెళ్ళాలి, మాకెవరు సహాయం చేస్తారు, నన్ను ఎవరు కాపాడుతారు?
ఆ మధ్య ఒక ఆమె నేను సొరకాయలు దూరాను, ఆత్మ దెయ్యాలు వచ్చి నన్ను సొరకాయలో వల్ల నన్ను ఏదో చేయబోతుంటే దెయ్యాలతో ఎలివేషన్ ఇచ్చింది కదా ఏసై.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అంటే ప్రతి ఒక్కళ్ళు ఇలా సాక్ష్యంలో ఏం చేస్తారంటే ఏసై ఎంట్రీకి ముందు ఎలివేషన్ ఇస్తారు. అంటే ఇప్పుడు హీరోయిన్ ఎవరన్నా ఒక క్యారెక్టర్ ఆర్టిస్టు బాగా కష్టంలో ఉంటే విలన్స్ అందరూ వచ్చి రౌడీలు అందరూ వచ్చి వాళ్ళని వేధిస్తుంటే ఇప్పుడు హీరో ఒక ఎలివేషన్ ఇవ్వాలి కదా.
హ్మ్.
ఇంత క్రిటికల్ సిచ్యువేషన్లో పీస్ అయ్యి వచ్చాడు. పీస్ అయ్యి అంటే తప్పు, పీస్, శాంతి, శాంతిని బోధిస్తారు కదా ఆయన, ఆ విధంగా అనమాట.
చిన్న అబ్బాయికి మా కళ్ళ ముందే మా అమ్మ చూస్తుండగానే ఫిర్సులు వచ్చి కొట్టుకుంటుంటే అబ్బాయిని తీసుకున్నారు. డాక్టర్స్ చూడలేదు, ఆ అబ్బాయి ప్రాణాలు పోయినాయి.
గాంధీ కూడా వేసుకుంటుంది, ఏ హాస్పిటల్లో వదలతల.
హ్మ్.
మరి నన్ను బ్రతికిస్తారా? అంబులెన్స్లో ఉన్న నా దగ్గరికి వస్తారా డాక్టర్స్, నన్ను చూస్తారా?
మీరు చెప్పారు కదా ఇందాక ఎలివేషన్. ఒక అబ్బాయి చనిపోయాడు. వాడిని ఎవరు పట్టించుకోలేదు డాక్టర్లు. మరి ఈవిడ బతికుందిగా?
అదే.
డాక్టర్సే చూస్తున్నారా మమ్మల్ని? సృష్టించిన సృష్టికర్త కూడా చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఎంత మాదిరి వారి ఎలివేషన్ అసలు.
వచ్చాడు.
మా మమ్మీ ఏ విధంగా ఏడుస్తుందంటే, ఆది కాండము మరి 20 అధ్యాయంలో హాగరు ఏ విధంగా ఏడ్చిందో అండి. ఇస్మాయిల్ని తీసుకొని ఆ బేర్షెబా అరణ్యంలో మరి
ఆహా! ఈ సీన్‌కి లింక్ చేసింది.
ఆ!
అంటే ఆ బైబిల్‌లో ఉన్న సీన్‌కి లింక్ చేయడానికి అనుకూలంగా కథ రాసుకుంటారు వీళ్ళు.
హ్మ్. ఇప్పుడు హాగర్ అంటే వీళ్ళు కదా! వీళ్ళకి సంబంధించింది కదా! వీళ్ళ ఖురాన్‌లో కూడా ఆ!
అబ్రహాము దాసి ఉంచుకున్న భార్య.
ఆ!
ఆవిడికి పుట్టిన పిల్లలే ముస్లిమ్స్ అని చెప్పి ఒక వాళ్ళ వాదన.
ముస్లిం. ఆ! సో, వాళ్ళ అమ్మకేంటంటే అది కనెక్ట్ అయిందన్నమాట. అది కనెక్ట్ చేసుకుంది.
హ్మ్.
దాన్ని బైబిల్‌కిను, ఖురాన్‌కి కనెక్ట్ చేసేసింది.
హాగరు ఏడుస్తుంది కదా, మా మమ్మీ కూడా ఆ బేర్షెబా అరణ్యంలో ఏ విధంగా హాగరు ఏడ్చిందో ఆ గాంధీ అనే అరణ్యంలో మా మమ్మీ
అసలు గాంధీ దారుణంగా చేసుకుందిగా.
<chuckles>
మిగిలిన హాస్పిటల్స్ అన్నా కొంచెం అట్లా చూసి చూడనట్టుగా ఓ దెబ్బేసి వదిలేసింది.
<chuckles>
గాంధీలో ఉన్నది అరణ్యం, అసలు అది హాస్పిటలే అరణ్యం, అక్కడ ఉన్న డాక్టర్లు అందరూ జంతువులు అని చెప్తుంది.
మృగాలు. హ్మ్.
వీడు పరువు నష్టం దావచ్చు అసలు.
గాంధీ నిజమే వేయొచ్చిళ్ళు.
వెయ్యాలి అసలు, వీళ్ళని అరెస్ట్ చేయించాలి. లేకపోతే వీళ్ళ ఎలివేషన్ కోసం, వీళ్ళ పీస్ అయ్యే ప్రమోషన్ కోసం మరి ఇంత అడ్డదిడ్డంగానా?
కూర్చొని విలపిస్తుంది, ఎలుగెత్తి ఏడుస్తుంది. ఆ అంబులెన్స్ అనే ఎడారిలో నేను పడుకొని
ఎందుకు ఆవిడ అంత ఏడుస్తుంది?
ఆ సినిమా డైలాగ్ మిస్ అవుతుంది. ఆగండి, ఆగండి.
ఓకే. ఓకే.
ఆ అంబులెన్స్ అనే ఎడారిలో.
ఏడుస్తున్నానండి.
ఆహా!
హాగర్ని చూసింది ఎవరండి?
ఓసిని ఈ హాగరు తగలయ్యా, మాకు అర్థమైంది నీ కాన్సెప్ట్, మాకు అర్థమైంది. మరీ అంత ఇంజెక్ట్ చేయకు.
హ్మ్.
హాగరు ఎడారి అసలు బైబిల్లో తీసుకెళ్ళిపోయింది మొత్తం వీళ్ళందరినీ.
అవును.
కానీ హాగర్ని చూసింది నా దేవుడు, సృష్టికర్త నజరేయుడైన యేసు ప్రభు అండి.
ఆయన సృష్టికర్త.
ఆ దేవుడే, హాగర్ని చూసిన దేవుడే
ఆహా! ఇప్పుడు పాత నిబంధనలో హాగరు కాలంలో చూసింది ఏసయ్యే అయితే, అబ్రహాం దగ్గరకు వచ్చి దూడ మాంసం తింటాడు, ఆయన కూడా ఏసయ్యే కదా.
హ్మ్. ఆయనే.
అట్లాగే మోషేతో చెప్పి ఆడవాళ్ళని నరికిస్తాడు, మొత్తం ఏసయ్యే.
ఆయన యేసే. యేసే.
పురుష సంయోగం ఎరిగిన ప్రతి స్త్రీని అడ్డంగా నరికించాడు, అంటే పెళ్ళైన ప్రతి స్త్రీని.
యేసే.
అలాగే చిన్న పిల్లల్లో ప్రతి మగవాడిని చంపించాడు. అయితే ఏసయ్య మొత్తం ఏమి చెప్పించింది.
అంతే.
ఆ తర్వాత వాళ్ళు ఎత్తుకొచ్చిన స్త్రీలలో ఆయన వాటా తీసుకుంటాడు, ఇవి కూడా ఏసయ్యే. అయ్యి బాబోయ్ మనోడు.
హ్మ్. సరే ఇప్పుడు ముస్లిమ్స్‌గా వీళ్ళ జాతి ఇలా స్టార్ట్ అయిపోయింది కదా! మరి వాళ్ళకి కూడా యేసే అవ్వాలి కదా! గాడ్.
అంటే వాళ్ళు తెలుసుకోలేకపోయారని చెప్పిద్దాం ఇప్పుడు. సరే ఇప్పుడు
చెప్తే కొడతారండోయ్ చెప్పదు.
చెప్పదా?
చెప్పదు.
మా అమ్మని చూశాడు, నన్ను చూశాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
కాదండి. అసలు నాకిక్కడ ఇంకొక డౌటొచ్చింది. అసలు వీళ్ళకి యేసు తెలీదు కదా!
ఎంతో మంది ఆయన్ని ప్రార్థిస్తా ఉంటారు కదా! వాళ్ళందరినీ వదిలేస్తాడు కదా! వాళ్ళకేం చేయకుండా చాలా మంది చనిపోతున్నారు. అసలు సంబంధమే లేని వీళ్ళని ఆయనెందుకు చూసాడు?
అదే ఆయనకి సొంత భార్య కంటే ఉంచుకున్న వాళ్ళంటే ప్రేమ ఎక్కువ. మరి ఉంచుకున్న వాళ్ళు కూడా కాదు వీళ్ళు, ఎంచుకున్నోళ్ళు. ఆయన ఎంచుకుంటాడు కొంతమందిని.
ఆయన్ని వీళ్ళు ఎంచుకున్నారు. ఇలా సాక్ష్యాల్లోకి. ఆయనకంత స్వాతంత్రం ఏడుందిలేండి పాపం.
ఇప్పుడు మతం మార్చేటప్పుడేమో మీరు బాప్తిజం తీసుకోకపోతే రోగాలు తగ్గవు, మీ ఇంట్లో వాళ్ళు కూడా మతం మారాలి, అప్పుడే యేసు దేవుడు లోపలికి వస్తాడు, ఇలా కండిషన్స్ పెట్టి రకరకాలుగా మీరు అది చేయాలి, ఇది చేయాలి, 7 వారాలు ఉపవాసం అన్నీ చెప్తారు కదా. మరి ఈ దొంగ సాక్ష్యాలు చెప్పే వాళ్ళకి అసలు యేసు అంటే ఏంటో తెలియదు. వీళ్ళు ఎప్పుడు యేసును మొక్కరు, ఆ నల్లట పుస్తకం ఎప్పుడు పట్టుకోరు, కానీ ఆయన పనిగట్టుకుని వీళ్ళ దగ్గరికి వచ్చి అద్భుతాలు చేసేస్తాడు. అంటే ఇక్కడ మీకు గొర్రెలకు అర్థం కావాల్సింది ఏంటి? అసలు ఏ ప్రార్థనలు చేయకపోయినా, ఏ రోజు మొక్కకపోయినా వాళ్ళకంత అద్భుతం చేసినోడు మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, మీ మీద ఎందుకు సవితి ప్రేమ? ఇది నిజమే అనుకుందాం కాసేపు అనుకోండి, లాజిక్ ఏది? మిమ్మల్ని ఎందుకు పట్టించుకోడు? రోజు కన్నీటి ప్రార్థనలు, మోకాళ్ళ ప్రార్థనలు చేస్తున్నారు, మోకాళ్ళు అరిగిపోయేదాకా.
హ్మ్. అసలు తలుచుకోలేదు అప్పటిదాకా, అసలు తెలీదు. స్టార్టింగ్‌లో ఆవిడేం చెప్పింది? మాకు ఖురాన్ తప్ప తెలీదనింది.
వేరే మతం వేరే దేవుడు తెలియదని చెప్పింది. అది ఖురాన్లో యేసు ఉంటాడనే విషయం కూడా తెలియదు వీడికి. ఖురాన్ చదువుతామని చెప్పింది.
ఆ! ఆ!
ఖురాన్లో యేసు అల్లాని మొక్కుతామంటాడు, అల్లా నీ దాసుని నేనని చెప్పి.
ఓహోహో! అప్పుడు అలానే రావాలి కదా! మరి ఆ లెక్కన ఆవిడకి.
అసలు ఖురాన్లో జడ్జిమెంట్ డే కూడా ఉంటుంది వీళ్ళకి, బైబిల్లో ఉన్నట్లుగానే ఇంచుమించుగా అదే కాన్సెప్ట్ ఉంటుంది.
ఆ! హ్మ్.
అప్పుడు యేసు వస్తాడని చెప్పి ఖురాన్లో కూడా ఉంది.
అంటే అల్లా దగ్గరికి జడ్జ్‌మెంట్ తీసుకోవడానికొస్తాడా?
జడ్జిమెంట్ డే అంటే లోకానికి జడ్జిమెంట్ ఇవ్వడానికి వస్తారు వీళ్ళిద్దరూ, అల్లాను యేసు కలిసి.
ఆహా! ఓహో! ఆ!
వచ్చినప్పుడు క్రైస్తవులందరినీ పిలుస్తాడు.
ఆ!
పిలిచి అల్లా అడుగుతాడు, ఏంటి యేసు నువ్వు వీళ్ళకి దేవుడిని అని చెప్పుకున్నావు అని అడుగుతాడు.
ఆ! ఆ!
ఓ ప్రభు మీకు తెలీదా, నేను మిమ్మల్ని మోసం చేయగలనా, నేను ఎప్పుడు చెప్పుకోలేదు, వీళ్ళు ఎలా తయారయ్యారు అని చెప్పి యేసు అల్లాకి దండం పెడతాడంట.
హ్మ్. అందులో ఉందా ఇది?
ఖురాన్లో ఉంది. <laughs>
చూసిన దేవుడు హాగరు దగ్గరికి దేవదూతను పంపించి నీటి బుగ్గల్ని ఉబికించాడు. చూసిన దేవుడు మా దగ్గరికి ఒక డాక్టర్ని అక్కడికి నడిపించాడండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఆహా, ఎవరో డాక్టరో.
డాక్టర్‌కేదో జాలి కలిగి వచ్చాడేమో అని అనుకుంటే, ఈవిడ దాన్ని ఏసు లిస్ట్‌లో ఏసేసిందా?
వీళ్ళు చెప్పేదాన్ని బట్టి మనం అక్కడ ఏం జరిగి ఉంటుందని ఊహించుకోవాలన్నమాట. ఇది చిన్న పేగుపోత, చిన్న అల్సర్ ప్రాబ్లం ఏదో అయింది, హాస్పిటల్ తీసుకుపోయారు. ఇది డైరెక్ట్గా వెళ్ళడం గాంధీకి వెళ్ళి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ ఉస్మానియా, నిమ్స్ ఇవన్నీ కాదు, తీసుకుపోండి ఇవన్నీ కూడా డ్రామాలే.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా గాంధీకి వెళ్తే అక్కడ ఏదో చిన్న ధర్నా లాంటిది ఏదో జరుగుతుంది, కాసేపు వెయిట్ చేశారు వీళ్ళు.
హ్మ్.
సరే వీళ్ళు ఏదో ఆడపిల్లలో స్త్రీ ఏడుస్తుందని చెప్పి ఎవరో డాక్టర్ వచ్చి ఏందో చూద్దామని వచ్చి ఉంటాడు.
హ్మ్.
ఈ దీనికి ముందు ఎలివేషన్ సీన్ అంతా క్రియేట్ చేసుకుంది. ఇక
అసలు నాకిదంతా కూడా రాంగ్, అంటే అబద్ధం. అసలది జరగలేదని నా ఫీలింగ్ అండి.
గాంధీకి వెళ్ళటం అయితే అయ్యి ఉండొచ్చు.
కడుపులో నొప్పొచ్చి ఉండొచ్చు.
చిన్న కడుపులో నొప్పి, కడుపు పోత.
కడుపు సూర్యాపేటలో చూడరా అండి?
ఏమో మరి సూర్యాపేటని ఎందుకు అంత పగపట్టిందో తెలియదు.
అంతమందిలో ఏడుస్తుంటే ఒక డాక్టర్ వచ్చాడు, మా దగ్గరికి నడిపించాడండి ఓ దేవుడు ఒక డాక్టర్ని. ఒక డాక్టర్ వచ్చేసి అక్కడ కూడా మా మమ్మీ దగ్గర ఏమన్నాడంటే, అమ్మా మీరు వెళ్ళిపోండి అమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు,
ఏమో అందరికి ఒకే డైలాగ్ పెడతారు ఏంటి? డైలాగ్ మార్చండి అసలు. స్క్రిప్ట్ రాసినప్పుడు కనీసం మినిమం చూసుకోవాలి కదా.
కరుణాకర్ గారు ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. ఈసారి ఎవరైనా సాక్ష్యాలు చెప్పేటప్పుడు కొత్తగా, కొత్తగా ట్రై చేయండి అయ్యా.
స్క్రిప్ట్ రాసుకునేటప్పుడు నాకు ఫోన్ చేయండి, నేను చిట్కాలు ఇస్తాను.
ఆయన ఇస్తారు సలహాలు. ఆ!
ఇక్కడ ఎవరు పట్టించుకోరంటే, లేదు సార్ నేను ఎక్కడికి వెళ్ళను అని మా మమ్మీ ఏడుస్తుంటే డాక్టర్ మా మమ్మీని చూశాడు, అంబులెన్స్లోకి వచ్చి నన్ను చూశాడు. డాక్టర్ మనసు మారిపోయింది. వెంటనే మా అమ్మతో అన్న మాట ఏంటో తెలుసా? అమ్మా ఈ కేసు నేను తీసుకుంటాను, నువ్వు వెళ్ళి కేసు షీట్ తీసుకురా, దేవునికి స్తోత్రము కలుగును గాక, హల్లెలూయా. వెంటనే మా మమ్మీ వెళ్ళి కేసు షీట్ తీసుకొచ్చింది. ఆ డాక్టర్ నా కేసుని తీసుకున్నాడు. చెప్పాడు ఆ డాక్టర్ కూడా ఉన్న రిపోర్ట్స్ అన్ని చెక్ చేశాడు.
రిపోర్ట్స్ ఎవరు తీశారు, ఎప్పుడు వచ్చినాయి, ఎవరు రిపోర్ట్స్ తీసుకొని తీసుకెళ్ళిపోండి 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 అంటున్నాను.
ఆ! యాడి?
అమ్మా ఈ అమ్మాయికి ఆపరేషన్ చేస్తాను, కానీ గ్యారంటీ.
ఇప్పుడు పేగులకి అన్ని బొక్కలు పడిపోతే ఆపరేషన్ చేసి ఏం చేస్తారు నాకు అర్థం కాదు. ప్లాస్టింగ్ చేస్తారా ఏంది పేగులకి?
చేశారు.
ఏంది ప్లాస్టింగా?
ఆ! మరదే కదా!
ఆహా
రిబ్కా అక్క కక్కన్నాను.
ఆహా.